Ayodhya శ్రీరామునికి వినూత్నంగా పన్నెండు వందల అరవై ఐదు కేజీల laddu తయారైంది. ఇక్కడి నుంచి hyderabad hyderabad నుంచి నేరుగా ayodhyaకు పంపుతున్నారు. పన్నెండు వందల అరవై ఐదు కేజీల laddu ఏంటి, ఎందుకు ఇక్కడి నుంచి తయారు చేసి ప్రాణ ప్రతిష్టకు laddu ప్రసాదంగా పంపిస్తున్నారు శ్రీరాముడికి అనే విషయాలు మనం మాట్లాడదాం. ఎందుకంటే నాగభూషణ్ రెడ్డి గారు, ఎందుకు అనిపించింది మీకు ఇలా పన్నెండు వందల అరవై ఐదు కేజీలు ఏంటి, ఏంటి కౌంట్ ఏంటి?
మేము ayodhya భూమి పూజ జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే మా మోదీ గారు పూజ చేస్తున్నారు. పూజ చేస్తుంటే మేము టీవీలో చూస్తూ ఉన్నాము. చూస్తూ ఉంటే మేము అనుకున్నాం, ఫ్యామిలీ ayodhya ఇంత పెద్ద భవ్యమైన ram mandir కడతా ఉన్నారు, దీనికి మన శక్తి కొద్దీ ఏమైనా ఇవ్వాలనుకున్నాము. సరే చూద్దాము, ఏదో ఒకటి ఆలోచిస్తాం అనుకుంటా ఉంటే అంతలోకి ఇక మనం ఏదో ఇవ్వడం ఎందుకు, మనది శ్రీరామ్ క్యాటరింగే కదా, మనం ఒక laddu చిన్న laddu సమర్పిస్తామనుకున్నాము. ఒక చిన్న laddu ఇస్తే ఏం బాగుంటుందని ఇంక రోజు రోజు ఆలోచించి ఆలోచించి ఒక త్రీ మంత్స్ తర్వాత, ఒక త్రీ ఇయర్స్ తర్వాత సరే ఒక ఎన్ని ఎన్ని రోజులు అవుతే అన్ని అన్ని కిలో laddu ఇస్తామని సంకల్పం చేసుకున్నాము.
ఇలా వచ్చు
అదే ప్రకారంగా ఈ ఈ భూమి పూజ మన ఇనాగ్రేషన్ రోజుకి పన్నెండు వందల అరవై ఐదు అరవై ఐదు కిలోల laddu అవుతుంది, కేజీలు అవుతున్నాయి. రోజుకు ఒక కిలో లెక్కన అస ayodhya ayodhyaలో సమర్పించాలని అనుకున్నాము. అదే ప్రకారంగా మేము ఒక త్రీ మంత్స్ బ్యాక్ పర్మిషన్కి అప్లై చేసినాము. కానీ ఒక టెన్ డేస్ ఇవ్వలేదు. టెన్ డేస్ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది. అక్కడ ఇక్కడ ట్రై చేసి మాకు పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ తోటి తీసుకెళ్తున్నాం.
అంటే ఏదైతే గుడి కట్టడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి పన్నెండు వందల అరవై ఐదు రోజులు అయిందని కౌంట్ అది.
అవునండి, పన్నెండు వందల భూమి పూజ రోజు నుంచి ఈ రోజు జనవరి ఇరవై రెండు వరకు అటు పన్నెండు వందల అరవై ఐదు రోజులు అవుతుందండి. దాని ప్రకారము ప్రతిరోజుకి ఒక కిలో సమర్పిస్తామని డిసైడ్ అయినాము. ఇక అప్పటి నుంచి కవర్ చేసుకుంటూ వస్తున్నాము. ఎప్పుడు ఓపెనింగ్ అవుతే అప్పుడు అన్ని కిలోలు మనం తయారు చేస్తాం.
ఎలా ఎన్ని రోజుల పాటు జరిగిందండి తయారీ, ఎంతమంది పనిచేశారు?
ఇది మా దగ్గర ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారండి స్టాఫ్. స్వీట్ మాస్టర్లు కొంతమంది బయట నుంచి వచ్చారు, ఎక్స్పర్ట్లు, వాళ్ళని తీసుకొచ్చి చేయించినామండి.
ఏంటంటే ఈ laddu ప్రత్యేకత ఏంటి, ఏమేమి ఉన్నాయి ఈ లడ్డూలో?
దీంట్లో వచ్చి మూడు వందల యాభై కిలోలు బేసిన్ ఉందండి. ఒక ఏడు వందల కిలోలు షుగర్ ఉంది, ఒక ఫార్టీ కేజీ కాజు, థర్టీ ఫైవ్ కిలో బాదాం, ఒక ఐదు కిలో కిస్మిస్, ఒక పచ్చకర్పూరం, నెయ్యి, షుగరు, జాఫ్రాన్ వాడడం జరిగింది.
అంటే ఎప్పుడు పంపిస్తున్నారండి దీన్ని, ఎప్పుడు అక్కడికి రీచ్ అవుతుంది? ఏంటి
మేము మాకు సంపత్ రాయ్జీ గారు మాకు ఇరవై ట్వంటీ ఫస్ట్కి రమ్మన్నారండి. అక్కడ ట్వంటీ ఫస్ట్ బిఫోర్ టెన్ తీసుకొస్తే మాకు ఒక ప్రసాదం అక్కడ ఇస్తే అదే ప్రసాదం నైవేద్యంగా రాముల వారికి పంపిస్తామని చెప్పారండి. మేము ఎక్కడ తిరిగి ఆ లోపల మేము అక్కడ చేరుకోవాలండి. మా మహాప్రసాదాన్ని రాముల వారికి ప్రతిష్ట రోజు మేము ఇవ్వాలని సంకల్పం చేసుకున్నాము.
ప్రాణ ప్రతిష్ఠ రోజుకి అక్కడికి చేరుకుంటుంది.
చేరుకుంటాం. అదికంటే ముందు రోజు చేరుకోవాలండి. ముందు రోజు చేరుకొని ప్రసాదం వాళ్ళకి ఇస్తేనే పూజా మందిరంలో పోతుందండి. వన్ డే బిఫోర్ అక్కడ ఉండాలి.
ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి.
ఈ మా ఆయన త్రీ డేస్ అక్కడే ఉన్నారు. అక్కడ ఉండి పర్మిషన్ తీసుకొని నాకు ఫోన్ చేశారనమాట. పర్మిషన్ వచ్చింది laddu కోసం అన్నారు. సరే నాకు కంగ్రాచులేషన్ చెప్పేసాను. చాలా ఆనందంగా ఉందనేసి ఇంకా laddu తయారు చేద్దామని ఇంకా ఇద్దరం మాట్లాడుకున్నాము. ఇక మాస్టర్లు అందరితోని మాట్లాడి అన్నీ ఏమేమి కావాలో వాళ్ళ దగ్గర లిస్టులు అన్నీ తీసుకున్నాము. తీసుకొని ఇంకా స్టార్ట్ చేసేసారు ఇల్లు. నేను ఊరు వెళ్ళాను మొన్న, మొన్ననే వచ్చాను. ఇంకా వచ్చే వరకు ఇంకా అంతా రెడీ చేశారు, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
అందుకని అంత రెస్పాన్స్ రావడం రీజన్ ఏంటనిపిస్తుంది ప్రధానంగా?
అవునండి, అందుకనే అండి రాముల వారి మీద భక్తితోటి రాముల వారి ఎన్నో వేల ఐదు వేల సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నారని, దానివల్ల ఇప్పుడు అయింది కాబట్టి చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలు.
రాముడు.
యావత్ భారతదేశం మొత్తము సంబరం చేసుకుంటా ఉన్నారండి. అదే మోదీ గారు రాకపోతే ఈ మందిరం వచ్చేది కాదండి. మేమేమో రామ భక్తులండి, అందుకని జై శ్రీరామ్ అండి.
ఎప్పుడైతే ఆ గుడి నిర్మాణానికి సంబంధించి తొలి రాయి పడిందో అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈరోజు రేపు జరగబోతున్న ప్రాణ ప్రతిష్ఠ వరకు కూడా పన్నెండు వందల అరవై ఐదు రోజులైంది. పన్నెండు వందల అరవై ఐదు కిలోల లడ్డూని సిద్ధం చేశారు. ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ప్రాణ ప్రతిష్ఠ రోజుకి అక్కడికి చేరుకుంటుంది, స్వామివారికి సమర్పిస్తారని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరు కూడా అయోధ్య రామునికి సంబంధించి తమకు తోచిన రీతిలో భక్తిని చాటుకుంటున్నారు. అందులో hyderabad, ముఖ్యంగా ఈరోజు కంటోన్మెంట్ ఏరియా సికింద్రాబాద్ కూడా ఒక భాగమైంది. శేష ABP Desam, hyderabad.